మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో అంటగాగుతూ ప్రజలను ఇబ్బందులు పెట్టిన వారిని టీడీపీలోకి చేర్చుకోమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. ముత్తుకూరు మండలం దురువులపాలెంకు చెందిన మారంరెడ్డి విక్రమ్ రెడ్డి, ఇస్రాక హర్షవర్ధన్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి తదితర నాయకులు వైసీపీ కాంగ్రెస్ పార్టీలను వీడి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. వారికి కండువాలు వేసి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా ఏదో ఒక పార్టీలో ఉంటారని, కాకానితో అంటగాగిన వారిని మాత్రం తీసుకోబడమన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈదూరు రామకృష్ణారెడ్డి, బాబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దొరువులపాళెం మేజర్ పంచాయతీ, అక్కడి నుంచి మారంరెడ్డి విక్రమ్ రెడ్డి తెలుగుదేశంలో చేరాడు. ఆయనతో పాటు ఇస్నాక హర్షవర్ధన్ రెడ్డి, సనారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, సో మారంరెడ్డి విక్రమ్ రెడ్డి, ఇస్నాక విష్ణువర్ధన్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, గోపాలరెడ్డి గారు నలుగురు ఈరోజు చేరారు. మళ్ళీ భారీగా ఆ గ్రామంలో సభ పెట్టి వాళ్ళ ఫాలోయర్స్ అందరినీ చేర్చేదానికి సిద్ధమైన. ఇస్నాక చంద్రారెడ్డి గారంటే ఒక బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ, ఆ నుంచి వైసీపీ. ఏ రోజు వాళ్ళు వేరే నిర్ణయాలు తీసుకోలే. ఈరోజు ఆయన ఆశీస్సులతో మనవడు, అన్నోళ్ళు అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫస్ట్ టైం కాంగ్రెస్నో వైసీపీనో కాదని చెప్పి తెలుగుదేశంలో చేరుతున్నారు, చేరిపోయినారు. ఒక కుర్రాడు, యంగ్ మ్యాన్, ఆయనకు అండగా వాళ్ళ మేనమామలు, వాళ్ళ కజిన్స్ వాళ్ళందరూ ఈరోజు పార్టీలో చేరిపోయినారు. ముత్తుకూరు మండలం ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీకి బలమైన మండలంగా మారిపోయింది. ఇంకా కొంతమంది చేరాలనుకుంటున్నారు. నేనేమంటానంటే పార్టీలో చేరాలనుకున్న వాళ్ళని మంచి వాళ్ళని చూసి చేర్చుకుంటాం, మాకేం అభ్యంతరంలా. ఎవరెవరో చూస్తాం నియోజకవర్గంలో. అటు కాకుండా వేరే విధంగా ఆయన కాకానితో అట్టుడిగిన వాళ్ళని తప్ప పార్టీలో అందరూ ఏదో ఒక పార్టీలో ఉంటారు, దానికేం అభ్యంతరంలా. వాళ్ళని చూసి అందరినీ చేర్చుకుంటాం. ఈరోజు ఒక యంగ్ మ్యాన్ కుర్రోడు విక్రమ్ రెడ్డి, నేను ఇప్పుడు ఆయన పెద్ద ఆయన దగ్గరికి కూడా పోతుండా. చంద్రారెడ్డి ఆయన వాళ్ళ తాతగారైన పెద్ద ఆయన చంద్రారెడ్డి గారిని కూడా ఇప్పుడు వెళ్ళి కలిసి వస్తా. వీళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా తెలుగుదేశం పార్టీ. చప్పట్లు కొట్టరే.
లోపల సెట్ చేసేస్తే కుమార్ లోపల ఒక రెండు మాటలు మైక్లో చెప్పేస్తా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.